శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకర భగవత్పాదుల వారు మనకు అనుగ్రహించినటువంటి సౌందర్య లహరి శ్లోకాల్లో ఇవాళ 36వ లహరిలో ప్రవేశిస్తున్నాం. 36వ లహరిలో ప్రవేశించే ముందు లక్ష్మీ నరసింహ కరావణ స్తోత్రంలో 17వ శ్లోకం. లక్ష్మీ నృసింహ చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ ఏతత్ పఠంతి మనుజా హరిభక్తియుక్తాః తే యాంతి తత్పద సరోజమఖండరూపం. ఇక్కడ విశేషం ఏంటంటే కరావలంబనం అనే శీర్షిక, మమదేహి కరావలంబనం అనే శీర్షిక రాకుండా విశేషంగా విశిష్టమైన రీతిలో శంకర్లు వారు చెప్పారు. ఇది ఈ శ్లోకంలోని ప్రత్యేకత. 17వ శ్లోకం. లక్ష్మీ నృసింహ చరణాబ్జ మధువ్రతేన, లక్ష్మీ నృసింహ సంబోధన. లక్ష్మీ నృసింహ చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ ఏతత్ పఠంతి మనుజా హరిభక్తియుక్తాః తే యాంతి తత్పద సరోజమఖండరూపం. హే స్వామి, మీ పాదపద్మముల నుండి లభించేటటువంటి అద్భుతమైన ఒక నియమం అది మధువ్రతం.
మకరంద మాధుర్యంగా స్తోత్రాలు చెప్పడం, అటువంటి స్తోత్రాన్ని నేను చేశాను. భువి శుభకరం స్తోత్రం కృతం శంకరేణ, శంకరుని చేత అంటే తన చేత ఈ స్తోత్రం చేయబడింది, ఈ కరావణ స్తోత్రం చేయబడింది అని స్వామి చెప్తున్నారు శంకర్లు వారు. ఏ తత్పఠంతి చర మనుజా హరిభక్తియుక్తా, హరిభక్తియుక్తా ఏ మనుజా తత్పఠంతి. విష్ణు భక్తి కలిగినటువంటి వాడు ఎవరైనా సరే దీన్ని చదివినట్లయితే, భక్తియుక్తులే కదా చదివేది, భక్తియుక్తులు కనుక చదువుతారు. భక్తియుక్తులు కాని వాళ్ళు చేయలేరు, స్తోత్రం చదవలేరు. అంటే భక్తియుక్త ఏవ స్తోత్రం పఠంతి ఇత్యర్థ. అలా చదవడం వల్ల ఏమిటి ప్రయోజనం? తేయాంతి తత్పద సరోజ మఖండ రూపం, శ్రీ మహావిష్ణువు యొక్క అఖండమైన అనుగ్రహం పొందుతారు, ఆయన యొక్క పాదపద్మ సన్నిధి చేరుకుంటారు. ఇప్పుడు 36వ శ్లోకం. తవాజ్ఞాచక్రస్థం తపన శశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యమారాధ్యన్ భక్త్యా రవిశశి శుచీనామ విషయే నిరాతంకే లోకే నివసతి హి భాలోకభువనే. అద్భుతమైన శ్లోకం. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ శ్లోకం నుంచి వరుసగా షట్చక్రాలను కూడా మనకు విశేషాలను అందిస్తున్నారు శంకర్లు వారు. ఈ శ్లోకంలో ఆజ్ఞాచక్రం, తర్వాత మిగిలిన చక్రాలు తర్వాత శ్లోకాల్లో మనకు వస్తాయి. చక్రం అనగానే శక్తి కేంద్రం. మన శరీరంలో శక్తి కేంద్రాలు ఉన్నాయి. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం. ఆజ్ఞాచక్రం వరకు శక్తి కేంద్రాలు, సహస్రారం పరమాత్మ, ఆజ్ఞాచక్రం పరమాత్మ. నిజానికి ఐదే శక్తి కేంద్రాలు: మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి. పృథివీ, అప్, తేజస్, వాయు, ఆకాశ తత్వాలకు సంబంధించిన పంచభూతాలు. పాంచభౌతికమైన శరీరం కనుక పంచభూత శక్తి కేంద్రాలు ఉన్నాయి. ఇందులో ఆజ్ఞాచక్రాన్ని గురించి చెప్తున్నారు. తవాజ్ఞాచక్రస్థం తపన శశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యమారాధ్యన్ భక్త్యా రవిశశి శుచీనామ విషయే నిరాతంకే లోకే నివసతి హి భాలోక భువనే.
ఓ జగన్మాత, తవ నీ యొక్క ఆజ్ఞాచక్రస్థం అంటే ఈ ఆజ్ఞాచక్రం అంటే అమ్మ నీకు సంబంధించిందే కదా, నువ్వు అనుగ్రహించిందే కదా. అటువంటి ఆజ్ఞాచక్రంలో ఉన్నటువంటి తపన శశికోటి ద్యుతిధరం కోట్లాది సంఖ్య గల సూర్యచంద్రుల కాంతిని పొందినటువంటిది పరచిత పరాశక్తి అనేటువంటి ఆ జ్ఞానశక్తి చేత పరిమిళిత పార్శ్వం కలిసి ఉన్నటువంటి పార్శ్వద్వయం కలిగిన వాడు, పరం పరుడు అనే పేరు కలిగినటువంటి శ్రేష్ఠుడు అనే పేరు కలిగిన శంభుం శివుని గురించి వందే నమస్కరిస్తున్నాను. ఎం ఏ పరమాత్మ ఏ పరమేశ్వరుని భక్త్యా భక్తితో సేవించడంలో ఆరాధ్యం పూజిస్తూ ఆయన్ని ప్రసన్నుడిగా చేసుకున్న సాధకుడు రవి శశి శుచీనాం సూర్యచంద్ర అగ్నులకు అవిషయే గోచరము కానటువంటి నిరాలోకే బాహ్య దృష్టికి చేరరానటువంటి బాహ్య దృష్టికి అందనటువంటి అలోకే ఏకాంతమైన భాలోక భువనే, భా అంటే కాంతి, వెన్నెలతో నిండి ఉన్న జగత్తునందు అంటే సహస్రదళ పద్మమునందు నివసతి నివసిస్తున్నాడు అంటే నీ సాయుధ్యాన్ని పొందుతున్నాడమ్మా భక్తుడు అని అర్థం. జనని, ఏ పరమేశ్వరుణ్ణి సేవించడం చేత సూర్యచంద్రాగ్నులకు కూడా అగోచరం కానటువంటి అద్భుతమైన సహస్రార చక్రంలో నీ తత్వం కనిపిస్తుందో అటువంటి పరమేశ్వరుడు భూమధ్యమున్నటువంటి శ్రీచక్రంలో ఉంటాడు. ఈ ఆజ్ఞాచక్రంలో శివుడు ఉంటున్నాడు. నువ్వెక్కడుంటున్నావు తల్లి? సహస్రార చక్రంలో ఉంటున్నావు. అంతేత ఆ స్వామి అనుగ్రహం పొందితే తప్ప నిన్ను చేరడం సాధ్యం కాదు. అది ఇక్కడ విశేషం. ఆజ్ఞాచక్రంలో ఉన్నటువంటి తపన శశికోటి కాంతిని, సూర్యచంద్రాగ్నుల కాంతిని ధరించినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి సేవిస్తే తత్ఫలితంగా సహస్రార చక్రంలో ఉన్నటువంటి నీ దర్శనం కలుగుతుంది తల్లి అని అద్భుతంగా చెప్పారు. ఇక్కడ విశేషమైనటువంటి ఆజ్ఞాచక్ర స్థితి ఉన్నటువంటి పరమేశ్వర తత్వాన్ని ఇక్కడ తెలియజేశారు. శ్రీచక్రంలో అంటే భూమధ్యంలో ఉన్నటువంటి ఆజ్ఞాచక్రాన్ని శ్రీచక్రం అంటారు. ఈ శ్రీచక్రంలో శివచక్ర చతుష్టయం ఉందంటారు. మిగిలిన చక్రాల యొక్క శక్తి ఇక్కడ ఉంటుంది.
అది ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పారు. పరమేశ్వరుణ్ణి సేవించినట్లయితే పరమేశ్వరి యొక్క దివ్యానుగ్రహం కలుగుతుంది అనే గొప్ప విశేషాన్ని ఆజ్ఞాచక్రంలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి, అంటే జీవాత్మయే పరమేశ్వరుడు, పరమాత్మ, ఆయన్ని సేవించడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని ఈ శ్లోకంలో చెప్పారు. తవాజ్ఞాచక్రస్థం తపన శశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యమారాధ్యం భక్త్యా రవిశశి శుచీనామవిషయే నిరాతంకే లోకే నివసతి హి భాలోకభువనే. పునర్మిలామः ఆగామిని కార్యక్రమే 37తమ లహర్యాం.